సక్రమంగా ఉన్నది.
సరే బావా, ఏమిటి ఆ చతుర్బాహువులా? సరే, నీ చతుర్బాహులను నీ చతుర్లక్ష గోగడ పరిపాలనకైనను చతుర్సహస్ర కామిని దృఢ ఆలింగమునకైనను అక్కరకు వచ్చును. కానీ బావా, చతుర్దశ విద్యను నేర్చి చతురంగ బలోపేతులై చతురోపాయము ఎరిగి చతుర్వర్గ ధర్మ ప్రకారమున చతుర పాలి బలైన భోగములు చతుర్విధతో పాలించు. ఈ విజయను గెలుచుటకు నీ చతుర్బాహువు సహకరింపవు బావా.
ఏమేమి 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 నీ వాచాలత్వము మేర మేరుతున్నదే. ఇట్టతిక్రాంత మర్యాదడవై వదలుతున్న నీదు శిరస్సునప్పుడే
ఆపవయ్యా, ఆపు. ఏంటి చక్రాయుధం అంటే చక్రాయుధము?
చక్రాయుధం
నీ చక్రాయుధ ప్రతిమానముకు గాండీవమున్న సంగతి మరచితమయ్యాను బావా.
ఓయి మృగముల జంపు కిరాతుని విధముల విల్లు చేబూనిన మాత్రమున ఎవరికి వెరపు కలుగును?
అవును, నేను కిరాతుడనా?
ఆ ముమ్మాటికి
ఎంత మాట అంటివి బావా. సరే, నేను కిరాతుడను, మరి నీవు గారడి విద్యల వాడువు కాదా? కాదా?
నేనా
అందుచేతనే గారడి వారి కరమునందు పెరము వంటి చక్రము ధరించిన నీవును హాలుకుల విధమున నాగలి భుజమును రాల్చుని సహోదర వీరుడు పోల భద్రుడును మోకు పగలరయ్యా.
నేను ఓరోరి నిర్నిమిత్త మహత్పరివాదశీల లోకైక పూజ్యుడు, లోకైక పూజ్యుడుకు నా ఎన్న బలరాముని మాట ఇచ్చట తడవ నేల. ఆగాగు, మీ అన్న వలే, మీ అన్న ధర్మజుని వలె మాయన్న బలరాముడు, మాయన్న మాయన్న బలరాముడు
మా అన్నకు మీ అన్నకు ఏ అంశము లేదు, సాటి లేదు సుమి.
ఏమంటివి ఏమంటివి పార్థ, ఏమంటివి ఏమంటివి?
మా అన్న ధర్మ
మీ అన్న ధర్మరాజు,
మరి మీ అన్న
మాయన్న ధర్మరాజు,
బాబా, మరి మీ అన్న అధర్మకి
మాయన్న ధర్మరాజు ధర్మరాజు అర్జున, అతనిని మాకడ ప్రశంసింపకము. తల్లి పుట్టిన ఇంటి ప్రశంస మేనమామల యొద్ద కాదా? తండ్రు మాట తేట మనసు విషమో నేతి వీరగాయ నీ ధర్మంబు ఎరుకలేని వారి ఎరుకలేని వాని ఎదుట పగడు. ఆ ఆ ఆ